అండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్కు పళ్ళుకు మధ్యలో ఇలా గ్యాప్ వచ్చిందండి. ఓకేనా? మీరు ఈ గ్యాప్తో ఉంచుకొని కూడా కుర్చీలు కట్టేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ నుంచైనా తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే ఈ గ్యాప్ ఉంచి ఇక్కడ నుంచి కుర్చీలు కడితే ప్రత్యేకంగా ఉంటుందని నా అభిప్రాయం. ఓకే, పదకొండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఏమైంది, కట్టేసాయి ఇంకా అమ్మా కట్టేసాయి. ఓకే, నేను దీంట్లో ఏమి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని తెల్లారిలోపు పెట్టేసుకోండి ఆర్డర్ ప్రైస్. కాదు భవానీ, అవును నిజంగా భలే కనపడుతున్నాయి. న్యాచురల్గా ఏ కలర్ అవుతుందో ఆ కలర్ ఉంది కదా, సూపర్ ఉంది. కానీ నేను కనపరాలేదని ఒక ఇది తప్ప, నేను కనపడితే కనపరాకపోవడమే మంచిది. నల్లగా చండాలంగా ఉంది చూడు, చీరలు ఎంత బాగా కడుతున్నాయి,
ఏ ఫోకస్ చీరల మీదకి వెళ్ళిపోతుంది నీట్గా, చక్కగా ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టు యాజ్ it ఈజ్గా ఇస్తుంది అనమాట.
యాజ్ it ఈస్గా కనపడుతుంది.
రిఫ్లెక్స్ కాకుండా విజిబుల్గా చూడు సేమ్ అసలు. ఇంకా ఫోర్ కే క్లారిటీలో వస్తున్నాయి.
నిలబడి కాదు కదా ఎలా చూపించినారు అలా. ఈ గ్రీన్ మీద ఈ కలరు అట్రాక్షన్ ఈ ఇవి పెట్టినందుక, లేకపోతే ఈ అంతా ఎట్లా ఉంది, కానీ ఏ కలర్కి ఆ కలర్ అట్లే కనబడిపోతుంది.
చూడు మొత్తం కుప్ప కుప్పలో క్లియర్ కట్గా దానికి దానికి బియ్యంలో మెరికలు ఏర్పరిచేసినట్టు కనిపిస్తున్నాయి.
సరే కట్టేసి.
ఒక్క నిమిషం ఉంది, అది అయిపోతే అప్పటికన్నా పన్నెండు ముప్పై, ఒకటి ముప్పై, రెండు ముప్పై అలా అలాగా చేయాలి లైవ్.
ఓకే అండి, మీకు ఎవరికైనా నచ్చింటే మీకు ఈ వీడియోలో ఈ లైవ్లో స్క్రీన్ షాట్ చేసి WhatsApp కి వచ్చేసేయండి. WhatsApp లో నేను డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. PhonePe, Google Pay, address format ఇవన్నీ మీకు వచ్చేస్తాయండి. ఎల్లుండి మీకు సోమవారం తీసుకుపోయి వేసేస్తాను.
ఎందుకు రేపు కూడా వెళ్తాయి, రేపు కూడా ఉంటాయి.
అంతేగాని బండి రాదు, వాళ్ళ దగ్గర బుకింగ్ అయిపోతాయి.
వాళ్ళకంటే నువ్వు కనపడదు రా, కాసేపు కూర్చొని మాట్లాడు.
అయ్యో అబ్బా, నేను డ్యూటీ నుంచి వచ్చే కనీసం యూనిఫామ్ కూడా ఇప్పుడు
ఆ యూనిఫామ్ రావాలంటే కొన్ని జనాలు పుణ్యం ఉండాలి. నాకెట్టు పోగొట్టినావు, నీకన్నా వచ్చింది దేవుడు చేసిన పుణ్యం.
అదే కనీసం యూనిఫామ్ కూడా తీయకుండానే నా వచ్చిన నుంచి బిజీ బిజీ అయిపోయాను. అది
ఏం కాదులే మనోళ్ళేగా అనుకుండే.
ఓకే అండి, కింద కుప్పలో చూసుకోండి, మీ స్క్రీన్ షాట్ చేయండి. మీకు ఇది అందులో ఏదైనా నచ్చితే ఆ శారీ పైన పర్టికులర్గా ఒక టిక్ మార్క్ పెట్టేసి ఈ శారీ కావాలని WhatsApp కి రండి. WhatsApp లో మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను.
ఒకసారి లైక్ చేయొచ్చుగా, అందరూ డబల్ ట్యాప్ చేయొచ్చుగా ఫోన్ను.
అసలు ఎంతమంది వచ్చారు, డెబ్బై ఎనభై కూడా వచ్చారు. లైకులు చేయకుండానే వచ్చారు, కలెక్షన్ అంతా చూశారు, నచ్చిన స్క్రీన్ షాట్ చేసి.